Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము mk collections కండి. సో mk collection వాళ్ళు offers అసలు తగ్గేదే లేదన్నట్టు ఇస్తున్నారండి. ఎంత బాగున్నాయో. మీరు ఇందులో ఏ చీర తీసుకున్నా 700 రూపాయలే అండి. 1500 ఉన్నాయి, 1300 ఉన్నాయి. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ అయితే ఎంత చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను చూసి అయితే ఫిదా అయిపోయానండి, అంత బాగున్నాయి. అసలు 700కి ఏమొస్తాయి చెప్పండి. మనకి 1500, 1600 వర్త్ శారీస్ బిగ్ సేల్లో ఇస్తున్నారండి. ఈ ఆఫర్ని అయితే ఎవ్వరూ మిస్ అవ్వకండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ ఇంత తక్కువ ధరకైతే రావండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే సింగిల్ శారీ కూడా కొరియర్ చేసి ఒక్కొక్కరు ఈజీగా 5-6 శారీస్ కూడా తీసుకోవచ్చండి. అంత బాగున్నాయి, మిస్ అవ్వకండి. వీలైతే స్టోర్ వెళ్ళండి.
నమస్తే అండి, welcome to mk collections. ఇవాళ అయితే మనకు అన్నీ కూడా ఆఫర్ శారీస్ అండి, చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మనకు 1100, 1200, 1500 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీస్ అండి. ఇవన్నీ ఇప్పుడు ఆఫర్లో అయితే జస్ట్ 700 రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బెస్ట్ ప్రైస్. మొత్తం కూడా మనకు మంచి ఫ్యాబ్రిక్ అండి, జూట్ సిల్క్, నారాయణపేట అండ్ వచ్చేసి టస్సర్స్, ఇలాగ మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్లో అవైలబుల్లో ఉన్నాయి. అన్నీ కూడా ఏంటంటే సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆఫర్లు అయితే మీకు అవైలబుల్లో ఉన్నాయి. నచ్చితే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. మనకు బల్క్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. మనకు లేదు మనకు షాప్కి వచ్చినా కూడా ఏంటంటే స్పెషల్ కౌంటర్స్లో కొన్ని స్పెషల్ డిస్కౌంట్స్ ఆఫర్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. 20-30% అట్లా కూడా డిస్కౌంట్ sale కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి అవి కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఇవాళ కలెక్షన్స్ అన్ని ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ జూట్ సిల్క్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రే కలర్ అండి. శారీ అంతా కూడా మనకు ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు బార్డర్స్ అంతా కూడా మనకు కడి బార్డర్స్, పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది కలంకారీ స్టైల్లో. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంది. చాలా బాగుందండి. ప్యూర్ మనకి ఏంటంటే మంచి భాగల్పూరి సిల్క్ లో వస్తుంది. రేంజ్ అంతా కూడా మనకి ఏంటంటే 1300 ఆ రేంజ్ లో సేల్ చేసినటువంటి వెరైటీ అండి. ఇప్పుడు ఆఫర్లో అయితే జస్ట్ 700కే ఉంది. మీకు నచ్చితే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ ఆఫర్ శారీస్ కాబట్టి తొందర తొందరగా అయిపోతాయి కాబట్టి దీంట్లో ఏంటంటే మనకు క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్లో ఉండదు కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకోండి. శారీస్ అయితే
జస్ట్ 700 అండి.
జస్ట్ 700 అండి. ఎనీ శారీ
ఇవి summer కి బాగుంటాయి, వింటర్కి బాగుంటాయి, ఏ సీజన్ అయినా చాలా బాగుంటాయి ఇవి.
మంచి రన్నింగ్ ఐటమ్ అండి ఇవన్నీ.
ఈ టస్సర్ క్లాత్ ఉంటుంది కదండి, జూట్ టస్సర్, అట్లా ప్రింట్స్ కూడా.
జూట్ టస్సర్ summer కాబట్టి summer మనం ఇవన్నీ ఆఫర్లో ఇస్తున్నాం.
అవునండి, యూజ్ అవుతుంది కదా.
1200 ఎంఆర్పి.
1200ది 700కి ఇస్తున్నారు.
మన దగ్గర ఎప్పుడు డిస్కౌంట్ ఉండవు, కానీ ఇప్పుడు ఏంటంటే
అవును, మనం ఇచ్చే ప్రైజే తక్కువ ప్రైస్గా, హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు కాబట్టి.
ఇప్పుడు కూడా ఇంకా ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా మన కస్టమర్ల కోసం.
అసలు ఇప్పుడు మనకు అవసరం లేకున్నా తీసి పెట్టుకోవాలండి, ఎందుకంటే సీజన్ ఒకవేళ స్టార్ట్ అయ్యాక మనకి ఈ ప్రైస్కి మళ్ళీ దొరకవు.
అవును, కలర్స్ చూడండి.
ఎంత బాగుందో. ఇప్పుడు పెద్దవాళ్ళకి గిఫ్ట్గా ఇచ్చినా కూడా, ఇంటికి వచ్చినప్పుడు ఇచ్చినా కూడా చాలా బాగుంటుంది ఇవి.
ఎందుకంటే మనం ఏంటంటే డిస్కౌంట్ అనేది కొంతమంది బయట షాప్లో ఎట్లా ఉంటుందంటే ట్యాక్స్ అన్ని మార్చి 40%, 50% ఇట్లా డిస్కౌంట్ ఇస్తారు.
అవును అవును, చాలామంది ఏంటంటే చెప్పిన వీడియోలో కాకుండా ట్యాగ్ ప్రైస్కే మేము 50% ఇస్తామని చెప్తారు.
కానీ మా దగ్గర ఎట్లా అంటే మాది ఇచ్చేదే హోల్సేల్ ప్రైస్, దాని మీద కూడా ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్ అండి. షాప్లో 20-30% డిస్కౌంట్లో ఇస్తున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఏ చీర అయినా కూడా 700.
కట్టుకుంటే అది ఇట్లా ఉండిపోతుందండి బాడీకి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నాకు తెలుసు, నేను కూడా ఒకసారి తీసుకున్నాను.
ప్రతి చీర చాలా బాగుంది.
ఈ కలర్ అయితే ఈ మధ్య బాగా ఉందండి, బాగా నడుస్తుంది. నాకు తెలిసి ఒక్కొక్కరే 4-5 శారీస్ అట్లా తీసేసుకుంటారు కావచ్చండి.
స్టాక్ ఉందండి, ఒక్కొక్కరు 10 తీసుకున్నా కూడా స్టాక్ అయితే ఇంట్లో ఉంది.
అవునా?
కొన్ని డబల్ డబల్ ఉన్నాయి, ట్రిపుల్ ఉన్నాయి.
ఇప్పుడు టీచర్స్ ఉంటారు కదండి ఆఫీస్ వేర్కి, అలా వాటికి ఇంకా బాగుంటాయి ఇవి.
అవును, డైలీ కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, ఎందుకంటే కలర్స్ అట్లా ఉన్నాయి.
మళ్ళీ మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది, నీట్గా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే నెక్స్ట్ టైంకి వేసేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుంది. జస్ట్ 700కి ఇన్ని కలెక్షన్స్ ఎక్కడ దొరకవండి,
కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగుంది.
చాలా బాగున్నాయి. మళ్ళీ మనకి దీంట్లో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి పళ్ళులో, దానివల్ల ఇంకా కొంచెం ఎలివేట్ కనిపిస్తుంది.
ఫ్రెష్ స్టాక్ ఇది. అవును,
అండ్ పళ్ళు కూడా ఆల్మోస్ట్ ఒక 1 మీటర్ వరకు వచ్చింది. ఇది చూడండి అసలు కలర్ కాంబినేషన్ చూడండి, summer లో కూడా హాయిగా ఉంటుంది. అసలు 700కి ఏమొస్తుంది చెప్పండి, అసలు బ్లౌజ్ స్టిచ్చింగ్కి కూడా రాదు తెలుసా, రాదు.
నార్మల్ సింథటిక్ చీర కూడా రాదు.
ఇది చూడండి అబ్బా, రెడ్లో చాలా బాగుందండి. మనకి ప్యూర్ టస్సర్లో ఉంటాయి చూడండి, అవే ప్రింట్స్ ఉన్నాయి కదా.
అవునండి, ఇవన్నీ టసర్ ప్రింట్స్ అండి.
చాలా బాగుందండి.
మీరు స్టోర్కి వచ్చైనా చూసి కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే స్టోర్లో కూడా కొన్ని ఏంటంటే స్పెషల్ శారీస్ కొన్ని కౌంటర్స్లో పెట్టాము. లేదు మీకు ఆన్లైన్లో చూసిన శారీస్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో.
అవునండి, మంచి బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి కదా, మధ్యలో అంతా బ్లాక్ తోటి వచ్చింది, బార్డర్ రెడ్ వచ్చింది.
ఫ్రెష్ స్టాకేనండి ఇవన్నీ కూడా, మీరు చూస్తేనే అర్థమవుతుంది.
ఫోల్డింగ్స్ కూడా తెలుస్తుంది.
ఎందుకంటే క్వాంటిటీ లేవని ఆఫర్లో ఇస్తున్నాం. సంపంగి కలర్ సూపర్గా ఉంది సార్.
ఎంత బాగుందో.
ప్రతి చీర చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి.
చిన్న బార్డర్స్లో చాలా బాగున్నాయండి.
ఫ్రెష్ స్టాక్, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది ఎక్సలెంట్గా ఉందండి.
ఇవి మనకు ప్యూర్ తస్సర్లో వస్తాయి కదండి ఆ కాంబినేషన్స్ అన్నీ.
అవును,
ఇది కూడా బాగుంది, ఎమరాల్డ్ గ్రీన్. కాంబినేషన్స్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి.
చాలా బాగుందండి ఇది కూడా. ఇది అది అని లేదండి, ప్రతి ఒక్క చీర బాగుంది.
అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది ఎలా ఉందండి?
700 అండి.
700. ఇవి నార్మల్గా అయితే 1050, 1200 శారీస్.
మీరు ఇప్పుడు ఏది తీసుకున్నా 700. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, డిపెండ్ ఆఫ్ ఏరియా.
ఓకే.
ఏ శారీ అయినా 700.
ఓకే. మంచి ఎంత బాగుందో అసలు. బార్డర్లో అంతా కలంకారీ వచ్చింది.
ఇవన్నీ మళ్ళీ ఏంటంటే రిటర్న్ ఆప్షన్ ఉండదండి. మీకు నచ్చినటువంటి శారీస్ని బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ డిస్కౌంట్లో ఇచ్చేటివి కూడా మళ్ళీ ఏంటంటే రిటర్న్ ఆప్షన్స్ అని కొంతమంది కస్టమర్లు అంటున్నారు. రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు. ఇచ్చేదే ఏంటంటే మనం డిస్కౌంట్లో ఇస్తున్నాం కాబట్టి.
అవును.
చీర అయితే ఏ చీర డ్యామేజ్ లేదండి.
అన్నీ కొత్త స్టాక్ కదా, ఇప్పుడే నేనే చూస్తున్నాను, ఓపెన్ చేస్తున్నారు అన్నీ. ఇది ఏం క్లాత్ అండి ఇది?
ఇది వచ్చేసి గీచా వస్తారండి.
ఓకే, ఇది కూడా 700.
700 పడుతుంది. కలర్స్ ఉన్నాయి. పెట్టుబడులకి ఇట్లా బాగుంటాయండి.
అవును, అందుకే ఇప్పుడే తీసేసుకొని పెట్టుకుంటే సీజన్ వచ్చాక పెళ్ళిళ్ళ సీజన్ ఉన్నప్పుడు బాగా యూజ్ అవుతాయి వాళ్ళకి.
ఎందుకంటే నెక్స్ట్ సీజనే జూన్ జూలై తర్వాత మొత్తం సీజనే, పెళ్ళిళ్ళ సీజన్.
అవును, సీజనే.
కలర్స్ కూడా ఉన్నాయి ఇదిగోండి, 3 colours, 4 colour chart, colour chart కూడా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. కలర్,
ఇవి కూడా నీట్గా డిగ్నిటీగా ఉంటాయి శారీస్.
కలర్, కలర్.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, కాంబినేషన్స్ కూడా. జస్ట్ మనకు 700 పడుతుంది. వచ్చేసి బనారస్లో fancy అండి, కొంచెం పట్టు స్టైల్లో ఉంటుంది.
సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్లో సాఫ్ట్. ఇది కూడా 700ఏనా?
700.
ఇది హాఫ్ సారీకి కూడా కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి.
లంగాలకు కూడా బాగానే ఉంది. ఇట్లా వస్తుంది శారీ. ఇవన్నీ 1200 పడతాయండి. ఇది వచ్చేసి నారాయణపేట సిల్క్ అండి,
కాటన్ లానే ఉంది చూడ్డానికి, కలర్ కాంబినేషన్.
సిల్క్ మేడం ఇది. ఇదంతా సిల్క్ మెటీరియల్.
ఓకే.
ఇవన్నీ మనం 800 ఆ రేంజ్లో sale చేసినట్టు. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి జస్ట్ 500 పడుతుంది.
ఓ, బార్డర్ కూడా ఇట్లా మంచిగా వచ్చిందండి, ముడతలు అవ్వట్లేదు.
కలర్స్ అన్నీ బాగున్నాయి. వచ్చేసి నావీ బ్లూ.
500కి అంటే లంగలు కుట్టుకుంటే ఎంత బాగుంటుందో అసలు.
చిన్నపిల్లలకైతే ఇద్దరికి వస్తుంది.
అవును.
250 రూపీస్ పడుతుంది ఒక్కొక్క లెహంగాకి.
ఒకవేళ ఇంట్లో వాళ్ళకే స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైతే అసలు ఫ్రీ అని చెప్పొచ్చు అసలు. కలర్స్ కూడా నిండుగా ఉన్నాయండి.
అన్నీ డార్క్ కలర్స్. ఇది చందేరి ఫ్యాబ్రిక్, ఇది కూడా బాగుంటుంది.
ఎలా ఉంది ఇది కాస్ట్?
ఇది కూడా 500.
ఓకే.
ఇవన్నీ వెరైటీస్.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అండి. రేట్ కూడా మీకు ఏంటంటే చాలా తక్కువ అండి. మీకు ఎవరన్నా పెట్టుబడులకి ఇట్లా 10 శారీస్, 20 శారీస్ ఇట్లా కావాలంటే తీసేసుకోండి. బల్క్లో మీకు చాలా తక్కువ పడుతుందండి. ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఆషాఢం కంటే ముందే sale పెడతాం. ఎప్పుడు కూడా మనం ఆషాఢంలో ఏంటంటే ఫ్రెష్ స్టాక్ sale చేస్తాం కాబట్టి ఆషాఢం కంటే ముందే sale చేసేస్తాము.
అవును.
ఇప్పుడు మనకు శ్రావణ మాసాని కోసం మనకు ఒక 1 మంత్ బిఫోర్ ఏంటంటే మన దగ్గర హోల్సేల్ వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి ఆషాఢంలో మనకు హోల్సేల్గా ఫ్రెష్ స్టాక్ అనేది sale చేస్తాం కాబట్టి అందుకనే ఈ స్టాక్ అనేది మీకు ఏదన్నా సింగిల్ సింగిల్స్ ఉండేటివన్నీ ముందుగా మేము క్లియర్ చేస్తాం కాబట్టి అందుకోసం మీకు ముందే మేము sale పెట్టేస్తున్నాము.
అవును.
మీకు నచ్చితే ఇమీడియట్లీ బుక్ చేసుకోవచ్చు.